ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ యూనివర్సిటీలో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను వీడియోని నుంచి వేదాకైతే చూడండి తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఇంకా ఎవరైనా జెన్యున్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ నుండి అయితే మనకు రిలీజ్ కావడం అయితే జరిగిందండి ఇందులో వేరియస్ పోస్ట్ అయితే అవుట్ సోర్సింగ్ బేసిస్లో భర్తీ అయితే చేస్తున్నారు ప్యూర్లీ అవుట్ సోర్సింగ్ బేసిస్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది ఇందులో సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించిన రెండు వ్యాకన్సీస్ ఉన్నాయి థర్టీ వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ శాలరీ ఇస్తారు కంప్యూటర్ ఆపరేటర్ నాలుగు పోస్టులు ఉన్నాయి ట్వంటీ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ శాలరీ ఇస్తారు డేటా ఎంట్రీ ఆపరేటర్ తొమ్మిది పోస్టులు ఉన్నాయి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ శాలరీ అయితే ఇస్తారు అన్నిటికీ కూడా ఏజ్ మినిమమ్ ఏజ్ ఎయిటీను మ్యాక్సిమం ఏజ్ చూసుకుంటే ఫార్టీ టూ ఇయర్స్ అండి సో ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది బీసీ అభ్యర్థులకు కూడా త్రీ ఇయర్స్ ఎస్సీఎస్టీ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్ అనేది క్వాలిఫికేషన్ చూసుకుంటే సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి బీటెక్లో సిఎస్ఈ కానీ ఐటీ కానీ ఈసీఈ కానీ చేసింటే ఎలిజిబుల్ అండి సో మినిమమ్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు దేంట్లో అంటే సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ కంప్యూటర్ సపోర్టు నెట్వర్కింగ్ అన్న అలాగే హెల్ప్ డెస్క్ సంబంధించి ఏదైనా మీరు ఎక్స్పీరియన్స్ ఉంటే దీనికి సంబంధించి ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు కంప్యూటర్ ఆపరేటర్ సంబంధించి డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు ఎనీ డిగ్రీ విత్ పీజీడీసీఏ సర్టిఫికేషన్ కానీ లేదంటే టూ ఇయర్స్ కంప్యూటర్ ప్రొఫిషన్సీ సంబంధించి నాలెడ్జ్ ఉంటే లేదంటే ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు నెక్స్ట్ చూసుకుంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించి డిగ్రీ అభ్యర్థులు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు డిగ్రీ లేకపోతే డిగ్రీ అనేది కంప్యూటర్స్ డిగ్రీ ఉంటే ఎటువంటి పీజీడీసీఏ సర్టిఫికేషన్స్ అవసరం లేదు లేదు నార్మల్ డిగ్రీ చేశాము అంటే మాత్రం పీజీసీ పీజీడీసీఏ కానీ టెక్నికల్ బోర్డ్స్ సంబంధించి ఏదైనా ఎగ్జామ్స్ కానీ క్వాలిఫై అయింటే అప్లై చేసుకోవచ్చండి సో దీనికి సంబంధించి ఏజ్ ఎయిటీన్ టు ఫార్టీ టూ ఎస్సీ ఎస్సీ అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ ఫైవ్ ఇయర్స్ బీసీ అలాగే ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కూడా ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది సో నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మనము దీనికి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది సో దీనికి సంబంధించిన స్టెప్ బై స్టెప్ ఎలా అప్లై చేసుకోవాలంటే క్లియర్గా మెన్షన్ చేస్తారు ఫస్ట్ మనము అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ చేసిన తర్వాత మన డేటా మొత్తం ఎంటర్ చేసి రిఫరెన్స్ ఐడి అండ్ అప్లికేషన్ ఐడి అయితే జనరేట్ అయితే చేసి అవుతుంది సో అప్లికేషన్ ఐడి ద్వారా మనం ఫ్యూచర్లో ఏదైనా కరెక్షన్ చేసుకోవాలన్నా దాని ద్వారా చెక్ కరెక్షన్ చేసుకోవచ్చు సో అదైన తర్వాత డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేసిన తర్వాత మనము ఫీజ్ పేమెంట్ ఉంటే ఫీజ్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫీజ్ పేమెంట్ చూసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజ్ పేమెంట్ అయితే ఉండడం అయితే జరిగిందండి సో మనకు ఫీజు అనేది ఆన్లైన్ ద్వారానే పేమెంట్ చేసి మనము అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది మెరిట్ బేసిస్ మీద మనకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది స్కిల్ టెస్ట్ అయితే కనెక్ట్ చేస్తాము అంటున్నారు సో ఏదైతే మీకు విద్యార్థులని మెరి మెరిట్ మార్కులు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే స్కిల్ టెస్ట్ వచ్చి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్కి తీసుకొని సెలెక్ట్ అయితే చేస్తామంటున్నారు ఫైనల్ లిస్టు ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు అన్నీ కూడా అఫీషియల్ వెబ్సైట్లోనే డిస్ప్లే చేస్తామంటున్నారు సో నోటిఫికేషన్ మనకు పదిహేడవ తేదీ రావడం జరిగింది అప్లై డేట్ ఎండింగ్ వచ్చి థర్టీ ఫస్ట్ మే అండి ఇంటర్వ్యూ కానీ స్కిల్ టెస్ట్ కానీ తర్వాత మెన్షన్ చేస్తాము అంటున్నారు సో ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమేమి అప్లోడ్ చేయాలనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తారు ఫోటో టెన్త్ మార్క్స్ మేము ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అలాగే ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ సంబంధించిన సర్టిఫికేట్స్ తర్వాత ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సంబంధించిన డాక్యుమెంట్స్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేటు ఫిజికల్ హ్యాండికాపల్ ఉంటే సదరం సర్టిఫికేటు తర్వాత స్టడీ సర్టిఫికేట్స్ అంటున్నారు తర్వాత వచ్చి ఒరిజినల్ ఆధార్ సర్టిఫికేటు తర్వాత ఏదైనా ఇతర డాక్యుమెంట్స్ ఉంటే అప్లోడ్ చేయొచ్చు సో మనకు ఖాళీలు ఎక్కడెక్కడ ఏ క్యాటగిరీలో ఉన్నారనేది కూడా మెన్షన్ చేశారు సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ అనేది మనకు ఓసీలో ఒకటి ఎస్సీ గ్రేడ్ గ్రూప్ వన్లో ఒకటి ఉన్నాయి నెక్స్ట్ కంప్యూటర్ ఆపరేటర్ అనేది ఓసీలో రెండు ఉన్నాయి ఎస్సీ గ్రూప్ త్రీ కేటగిరీలో ఒకటి ఉంది ఎస్టీలో ఒకటి ఉంది డేటా ఎంట్రీ ఆపరేటర్ చూసుకుంటే ఓసీలో రెండు ఉన్నాయి బీసీబీ ఒకటి ఉంది బీసీ డి ఒకటి ఉంది ఎస్సీ గ్రూప్ టూలో ఒకటి ఉంది ఎస్సీ గ్రూప్ త్రీలో ఒకటి ఉంది ఎస్టీ అయితే మూడు ఉన్నాయి సో ఈ విధంగా మనకు క్యాస్ట్ వారిగా ఓపెన్ కేటగిరీ అలాగే క్యాస్ట్లో వారీగా ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయనేది మెన్షన్ చేశారండి ఇది నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా అయితే లైక్ చేసి షేర్ చేయండి ఇటువంటి మరిన్ని మంచి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి